మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఖమ్మం నుంచి వచ్చాము.
ఖమ్మం నుంచి వచ్చినావా? ఎన్ని గంటలకు బయలుదేరినావు?
ఉదయం 8 గంటలకు బయలుదేరాము. 5 గంటల జర్నీ ఇక్కడికి వచ్చేసరికి. ఎంతసేపు ఉన్నా మేము వైరా డిఎల్డిఏ వెటనరీ డిపార్ట్మెంట్లో చేస్తాము. 2012 నుంచి జాయినింగ్. ఈ రోజు వరకు కూడా సరిగ్గా మాకు జీతాలు వచ్చింది లేదు. ఇప్పుడు కూడా ప్రజెంట్గా డిసెంబర్ నుంచి శాలరీలు లేవు. ఈ రోజు వరకు ఈ మంత్లో అయితే 8 నెలలుగా వస్తుంది, శాలరీలు లేవు. అయినా మేము డ్యూటీకి కంపల్సరీ ఉదయం సాయంత్రం టైం టు టైం పోవాలి. మేము కనుక మళ్ళీ పోలేకుంటే అక్కడ ఇంజక్షన్స్, ఎదసూదులు, లిక్విడ్ నైట్రోజన్ అవి సప్లై బంద్ అయింది. అయినా ఆఫీసర్లు కూడా ఒత్తిడి చేసి మీరు చేయాలంటారు కదా తప్ప మీకు జీతాలు తెప్పిస్తాం, మీకు చేస్తామన్న మాట లేదు. వాళ్ళది వాళ్ళు చూసుకోవడం, మా గురించి పట్టించుకోవడం మాత్రం ఏమాత్రం లేదు.
ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది జీతం రాక?
డిసెంబర్ నుంచి రావాలి మాకు.
ఎట్లా వెళ్తుంది మరి? డైలీ డ్యూటీకి అయితే పోతావు కదా,
డే డ్యూటీ పోతున్నాం, అప్పులు తెచ్చుకుంటున్నాం, వేస్తారేమో వేస్తారేమో ఇస్తారేమో ఆశతోటి బయటికి వెళ్ళలేక అందులో ఉండలేక చేస్తున్నాం. 7 నెలల నుంచి చేస్తున్నాం, మరి బయటికి వెళ్ళలేం కదా, వస్తాయేమో అప్పు తెచ్చుకోవటం, తినటం, అవి రాగానే తీర్పుకోవడం. ఇప్పటికీ డిసెంబర్ నుంచి అంటే ఈ మంత్లీ తీసేస్తే 7 మంత్ ఇప్పటికి ఆగిపోయి
డ్యూటీ పోకపోతే తీసేస్తామని బెదిరిస్తారా?
అంతే కదా. పైనుంచి ఒత్తిడి, మీరు కాకుండా ఇంకోళ్ళు అన్న ఆప్యాయత చేస్తున్నారు. ఆఫీసర్లు కూడా మా జీతాలే రావట్లేదని వాళ్ళు చెప్పడం, వాళ్ళ గురించి మాకెందుకు, మేము చిన్న జీతకాలం, 13,500 వచ్చే జీతం మాది. మేము కనీసం ఖమ్మం నుండి వైరా అప్ అండ్ డౌన్ ఒక 30 కిలోమీటర్ జర్నీ, రోజువారా బస్ కిరాయి 60 రూపాయలు పోతుంది. అవన్నీ లెక్కలేసుకుంటే మాకు మిలిగేది ఏమీ లేదు. ఏంటంటే ఇక చేయాలి ఒక పని మనది అనుకుని చేస్తున్నాం, కానీ మాకు చేసిన ప్రతిఫలం లేదు. దాని గురించి పట్టించుకునేటోళ్ళు
ఇప్పుడు ఈ 7 నెలల నుంచి జీతం, అంతకుముందు జీతాలు బాగానే వస్తుండేనా?
అంతకుముందు కూడా 2 నెలలు 3 నెలలకు అట్లా గ్యాప్ ఇచ్చుకుంటూ వచ్చాయి. ఈసారి మాత్రం 7 నెలల నుంచి ఆగిపోయినాయి, డిసెంబర్ నుంచి. అందులో మన ఏప్రిల్ నుంచి కంటిన్యూషన్ కూడా లేదు. కంటిన్యూషన్ కూడా వస్తుంది అంటున్నారు, కంటిన్యూషన్ ఇవ్వలేదు. కంటిన్యూషన్ అంటే ఏప్రిల్ అంటే ఇప్పుడు 4వ నెల రాలేదు. మరి వస్తుందో రాదో కూడా తెలియదు. ఎవరు ఆఫీసర్లు కూడా పట్టించుకునేటోళ్ళు లేరు,
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీకు ఏమైనా హామీ ఇచ్చిందా అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకు?
ఏమి ఇవ్వలేదు. ఇస్తారేమో అన్న ఆశతోటి రేవంత్ రెడ్డి గారు వచ్చారు, మా బతుకులు మారుతాయి, కొంచెం ఏమన్నా మాకు మంచి చేస్తారేమో, మాకు కోరుకునేది ఏమి లేదు. ఒక ఏజెన్సీ రద్దు చేయాలి. ఏజెన్సీ రద్దు చేసి ఆ వచ్చే జీతాన్ని మాకు ఇచ్చిన గవర్నమెంట్ మీద భారం పడదు. అంత మాత్రం మేము చేసుకుంటే అది మాకు చాలా అంటున్నాం. ఫస్ట్ అదొకటి కోరుకున్నాం మేము, ఏజెన్సీ రద్దు చేయాలి. ఆ ఏజెన్సీ వాడు 5,000 నుంచి 6,000 రూపాయలు దొబ్బుతున్నాడు. అప్పుడు మాకు వచ్చే 13,500 కలుపుకుంటే 5,000 కట్ట కూడా 18,500 మాకు వస్తాయి. నేరుగా గవర్నమెంట్ ఇవ్వచ్చు, ఇయ్యలేక మా ఏజెన్సీ వాడు దొబ్బుతున్నాడు. అది.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఖమ్మం అండి, వైరా.
ఖమ్మం నుంచి వచ్చారా? ఓకే, మీరు అందరూ ఒకటే దగ్గర నుంచి వచ్చారా?
అందరం ఒకటే దగ్గర.
ఎట్లా బస్కే వచ్చారా, ఏదైనా వెహికల్ కట్టుకొని వచ్చారా?
ట్రైన్కి వచ్చాము.
ట్రైన్కి వచ్చారు. మీరేం పని చేస్తారా అన్నా?
మేము ఓఎస్ అండి, వెటర్నరీ డిపార్ట్మెంట్లో ఓఎస్, ఓఎస్ పనిచేస్తాం.
ఓకే, ఇప్పుడు మీకు కూడా జీతాలే వస్తలేవా?
మాకు జీతాలు లేవు, అంతా ఒకటే అండి. మేము కూడా 14, 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం మేము. ఇంత మరికి డిసెంబర్ నుంచి జీతాలు లేవు.
ఇబ్బంది అవుతుంది. అందుకే ఇది ధర్నా కోసం మేము ఖమ్మం నుంచి రావాల్సి వచ్చింది.
ఇప్పుడు గతంలో మిమ్మల్ని పర్మనెంట్ చేస్తా అని చెప్పారు, ఇప్పుడు పర్మనెంట్ అయినా మీ ఉద్యోగం?
పర్మనెంట్ కాదండి, outsourcing contract basic మాది కూడా.
పర్మనెంట్ కాదు. మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
నేను నాగర్ కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చానండి. నేను బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను. వాస్తవానికి మా డిపార్ట్మెంట్లో మాకు 24 గంటల పని చేయాల్సి వస్తుంది. రోజు ఉదయం నుంచి మళ్ళీ ఉదయం వరకు, అంటే నెలసరిలో మాకు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి వస్తుంది. ఒకవేళ మేము అనుకోకుండా సెలవు తీసుకుంటే కూడా ఆ రోజు ఏ రోజైతే ఆబ్సెంట్ సెలవు తీసుకుంటామో ఆ రోజు మాకు వేతనాన్ని కట్ చేస్తున్నారు. ఆ వేతనం కూడా ఇచ్చే వేతనము మా గత ఫిబ్రవరి నుంచి వేతనాలు రాకుండా ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే అండి, ఇందులో ఏజెన్సీ వ్యవస్థ అనేది వెంటనే రద్దు చేయాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఈ ఏజెన్సీ వ్యవస్థ వల్ల ప్రభుత్వానికి ఎటువంటి బెనిఫిట్స్ కానీ లేదు, అలాగే ఎటువంటి నష్టం కూడా లేదని నేను ఈ విధంగా ఈ రోజు దీన్ని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అండి, అదే ప్రభుత్వం ఇచ్చే వేతనము నేరుగా మాకే ఇస్తే ఆ డబ్బులు మాకు మా కుటుంబానికి నెలసరి గడవనిక మాకు పనికొస్తుంది. అలా కాకుండా ఆ ఏజెన్సీకి మధ్యవర్తికి ఇవ్వడం వల్ల ఆ మధ్యవర్తి తన స్వప్రయోజనం కోసం వాడుకొని మాకు తన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మాకు ఇస్తున్నారండి. ఇలా ఇస్తుండడం వల్ల ఏమవుతుందండి, మాకు వాస్తవానికి కుటుంబం గడవనిక ఇబ్బందిగా ఉంది. నేను ఇటీవల నూతనంగా పెళ్లి చేసుకున్నానండి. నా కుటుంబ గాథ మా ఇంట్లో కానీ మా అత్తమామలకు కానీ అది చెబితే వాళ్ళకి అర్థమైతలేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మీరు ఉద్యోగం చేస్తున్నారు కదా, మరి మీ ఉద్యోగం వచ్చే జీతం ఏం చేస్తున్నారని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కానీ నిజమైన కథ ఇంట్లో ఇది ఈ పరిస్థితి అని చెప్తే వాళ్ళు నమ్మలేకపోతున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు కూడా అడగలేకపోతున్నాము. ఇప్పుడు నేను నూతనంగా పెళ్లి చేసుకున్నా కాబట్టి కనీసం నా ఇంటికి రూమ్ రెంట్కు నేను ఇంకొకటి, నేను నాగర్ కర్నూలు డిస్టిక్ పదరా మండలంలో చేస్తాను. మాది మధ్యమడుగు. ఆ లాస్ట్ నుంచి దాదాపు 50 కిలోమీటర్లు నేను బస్సుకు రావాల్సి వస్తుంది. ఆ బస్సులో రోజుకు 60 రూపాయల ఛార్జీ, 60 × 60 120 రూపాయలు రోజువారీ ఛార్జీ అవుతుంది. నాకు వచ్చే జీతము 11,652 రూపాయలని మాకు ఏజెన్సీ ప్రకటించింది. వాస్తవానికి మాకు ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టికలో ఏదైతే ఉందో అందులో 13,000 రూపాయలు ఉంది. మరి మేము గతంలో ఏజెన్సీ గారిని అడిగాము, ఏమండి మరి మాకు ప్రభుత్వం 13,000 రూపాయలు ప్రకటించినప్పుడు మీరు 11,652 రూపాయలు ఏ విధంగా ఇస్తారంటే మీరు జిఎస్టీ కట్ చేస్తున్నారని అంటే, నువ్వు ఒకటి జిఎస్టీ గురించి నాకు ఒక డౌట్ అన్నా. జిఎస్టీ అంటే సెంట్రల్ జిఎస్టీ ఉంటుంది అండ్ స్టేట్ జిఎస్టీ ఉంటుంది. కార్మికుల పైన ఎటువంటి జిఎస్టీ ఉండనేది, ఎటువంటి జిఎస్టీ లేదని నేను నమ్ముతున్నాను ఆత్మవిశ్వాసంగా.
కాబట్టి దీన్ని నేను వెంటనే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, కోరుకుంటున్నా, మా ఆవేదనను ప్రభుత్వం అర్థం చేసుకొని మమ్మల్ని ఈ ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసి ఒక కార్పొరేషన్ వ్యవస్థ తెస్తామని నేను ప్రభుత్వాన్ని నా ఆత్మవిశ్వాసంగా నమ్ముతున్నాను. అలాగే మీరందరూ మీడియా మిత్రులు మాకు సహకరిస్తే మా ఉద్యమము పూర్తిగా పెద్ద ఎత్తున అయ్యి మా సమస్య తీరుతుందని మీకు నా శిరాభిముఖంగా తెలియజేస్తున్నానండి. Thank you, ధన్యవాదాలు.
ఇప్పుడు మీకు ఏజెన్సీ వ్యవస్థ ఎత్తేస్తే ఒక 5,000 రూపాయలు జీతం యాడ్ అవుతుందా?
ఇదే ఐదు ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేస్తే ఒక 5,000 నుంచి 6,000 రూపాయలు మాకు నేరుగా వస్తుంది.
5,000.
ఆ 5,000 నుంచి 6,000 రూపాయలు మా ఇంటికి మేము ఉండే రెంటుకు అది అవసరాలు వస్తుంది అని నేను విశ్వసిస్తున్నానండి. అందుకే నేను మీడియా
ఇప్పుడు మీరు మొన్న మార్పులో మీరు అందరూ కూడా congress పార్టీ సపోర్ట్ చేసిన వాళ్ళే కదా, అంతేనా?
గతంలో వాస్తవానికి congress ప్రభుత్వానికి సపోర్ట్ చేసినామండి. congress ప్రభుత్వంలో స్థానిక మా ఎమ్మెల్యే గారిని మేము కలిసాము. మా ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే మాకు ఒక హామీ ఇచ్చారు, తప్పకుండా మేము అధికారంలోకి రాగానే మీ సమస్యలను పరిష్కరిస్తామని మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఒక హామీనిచ్చారు. ఆ హామీ పైన మేము ఇప్పటికీ నేను నమ్మకంగా ఉన్నాను. అందుకే నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను, ఖచ్చితంగా మా సమస్యను పరిష్కరించి ఈ ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయాలని నేను వేడుకుంటున్నానండి మీతోటి.
ఇప్పుడు జీతం రాక ఎన్ని నెలలు అవుతుంది నీకు?
మాకు జీతాలు రాక 5 నెలల జీతం అవుతుంది. ఇప్పుడు 5 నెలల కాలం గడుస్తుంది. వాస్తవానికి ఈ రోజు రానిక ఛార్జీలకు కూడా లేదు. నేను అప్పు తెచ్చి నేను ఇక్కడికి వచ్చానండి. ఎందుకంటే ప్రభుత్వం పైన మాకు నమ్మకం, ఈ రోజు కాకపోతే రేపటికైనా ఈ ఏజెన్సీ వ్యవస్థని ఎత్తివేస్తుందని నమ్మకంతో నేను ఈరోజు ఇక్కడికి వచ్చానండి.
ఈ 5 నెలల్లో ఎంత అప్పు చేసినావు? 1 లక్ష రూపాయలు చేసినావా?
అన్న 5 నెలలు వాస్తవానికి నా దగ్గర అప్పు పేపర్ ఉంది. 70,000 రూపాయలు నేను అప్పు తీసుకున్నానండి. ఈ 70,000 రూపాయలు నాకు నా ఇంటి ఖర్చులకు, అలాగే నాకు రోజువారీ దినసరి కూలి, నాకు దినసరి ఛార్జీలకు, మా నిత్యావసరాలకు ఇలా గడిచామండి. ఈ 70,000 రూపాయలు మాకు జీతం ఎప్పుడైతే వస్తుందో మళ్ళీ తిరిగి ఆ 70,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ అప్పు అతని దగ్గర తీసుకోవాల్సిన పరిస్థితి మాకు నెలకొంది.
ఇప్పుడు ఏమంటావు, జీతం అడిగితే ఏమంటుండు? మీరు రెగ్యులర్ డ్యూటీకి అయితే పోతురు కదా, జీతం అడిగితే ఏమంటుండు?
ఇప్పుడు జీతాలు అడిగితే మా ప్రభుత్వం నుంచి మీకు నిధులు రాలేదు, ప్రభుత్వం నుంచి నిధులు వస్తేనే మీకు జీతం ఇస్తామన్నట్టు అంటారు. అసలు నాకు ఒక డౌట్ అనా, ఇప్పుడు జీతం రానప్పుడు ఏజెన్సీడు ఎందుకు తీసుకుంటాడు? ఏజెన్సీడు ఉన్నాడు అంటే ప్రభుత్వం నాకు డబ్బులు ఇవ్వకుండా నేను మీకు ఇస్తానే కదా ఒప్పుకుంటాడు ప్రభుత్వంతో. అలాంటి ఏజెన్సీ ఈరోజు ప్రభుత్వం పైన ఎందుకు నూకేస్తుంది? సరే ప్రభుత్వం ఇస్తుందేమో ఇస్తలేదో మాకు తెలియదు, వాడు ఇస్తానే కదా మమ్మల్ని తీసుకున్నది. అలాంటప్పుడు ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం తనకు ఉంది కదా ఏజెన్సీకి. ఇంకొకటి అన్నా, నేను ఒకటి అంటున్నాను, ఏజెన్సీకి ఈ జిఎస్టీ అనేది అసలు లేదు. నేను గతంలో చాలా యొక్క ఈ కార్మికుల యొక్క యాక్ట్ గురించి నేను చదివానండి. ఎక్కడ ఈ జిఎస్టీ అనేది లేదు. ఇంకొకటి ఏజెన్సీలో అవుట్ సోర్సింగ్లో అవుట్ సోర్సింగ్ సర్వీస్ అని కూడా ఒకటి ఉంది. ఇప్పుడు మమ్మల్ని అవుట్ సోర్సింగ్ సర్వీస్గా తీసుకున్నారు. వాస్తవానికన్నా క్షేత్రస్థాయిలో పనిచేసేది మేము కాబట్టి అక్కడున్న 24 గంటల పనిని మేము చేస్తున్నాము. కాబట్టి ఈ ఏజెన్సీని అడిగితే, అన్న మాకు 8 గంటలే సమయం ఉంది కదా, వర్కింగ్ డేస్, వర్కింగ్ టైము, మరి మీరు 24 గంటలు ఏ విధంగా పని చేపిస్తారంటే, అరే మీరు వెళ్ళిపోండి భయ్, మీరు కాకపోతే ఇంకొకరు ఉన్నారు అని గట్టిగా భయపెట్టిస్తున్నారు. ఆ మాటతో, ఆ భయంతో మేము మా ఉద్యోగం ఎప్పుడు పోతుందో అనేసి మేము మళ్ళీ మళ్ళీ రోజు ఆ ఉద్యోగాన్ని చేయాల్సి వస్తుందని అనమాట.